మన వంటింటి పసుపులో అద్భుతమైన ఔషధ గుణాలున్నాయి. అంతేకాదు, ముఖానికి మేలిమి ఛాయతో మెరిపించే సౌందర్య గుణాలు ఉన్నాయి. మనం వేల రూపాయలు పోసి కొనే కాస్మెటిక్స్లో ఖచ్చితంగా వాడే పదార్థాలు పసుపు ప్రధానమైంది. అంతేకాదు, పసుపు అనేక రకాల ఇన్ఫెక్షన్ల నుండి చర్మాన్ని రక్షిస్తుంది. మన ఇంటిలోని పసుపుతో కొద్దిపాటి సమయం కేటాయించి ఎంచక్కా మెరిసిపోవచ్చు. పసుపు కింది చెప్పిన విధంగా ఒక్కో పదార్థంలో కలిపి వాడితే తీరొక్క విధంగా అందం పెరుగుతుంది. కొద్ది రోజుల్లో చిత్తశుద్ధితో చేస్తే మీ ముఖం బంగారంలా దగదగ మెరిసిపోతుంది బ్యూటీ థెరపీ నిపుణులు చెబుతున్నారు. ఇంకెందుకు ఆలస్యం, కింద చెప్పిన విధంగా మీకు తీరిక సమయాల్లో చేసి ముఖారవిందాన్ని రెట్టింపు చేసుకోండి. చర్మంపై మొటిమలు, మచ్చలు తొలగిపోవాలంటే పసుపు చక్కటి పరిష్కారం. పసుపును తేనెతో కలిపి ముఖానికి అప్లై చేస్తే మూసుకుపోయిన చర్మరంధ్రాలు శుభ్రపడతాయి. పెరుగు పసుపు మిశ్రమాన్ని రాస్తే మొటిమలు మాయమవుతాయని బ్యూటిషియన్లు అంటున్నారు. గంధం పసుపును పేస్టులు చేసి ముఖానికి అప్లై చేస్తే మొటిమలు తగ్గుముఖం పడతాయి. కలబంద గుజ్జులో పసుపు కలిపి ముఖానికి రాసుకుంటే ముఖ ఛాయ పెరుగుతుంది. వేపాకుల పేస్టుతో పసుపు కలిపి రాసుకుంటే ముఖం కాంతివంతంగా మారుతుంది. పసుపులో నిమ్మరసం కలిపి ముఖంపై రాస్తే మొటిమలు, వాటి వల్ల ఏర్పడే మచ్చలు తొలగిపోతాయి. పసుపు పాలు కలిపి కాటన్ బాల్ సాయంతో ముఖంపై అప్లై చేస్తే డార్క్ స్పాట్స్ మాయమవుతాయి.